నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, అసలు రాశి సంచారం ఏ రకంగా జరుగుతోంది, నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతోంది. ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు 17 వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ రవి గ్రహాలకు అధిపతి, ఆయన సింహంలో సంచారం చేయడం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది. ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం ఉంది. సింహరాశి అధిపతి రవే కాబట్టి, రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా అనుకూలంగా ఉంటుంది. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి, బుధుడికి రవి మిత్రుడే కాబట్టి కన్యారాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు ఇదే ఉన్నాయి. తదుపరి చంద్రుడు రెండవ గ్రహం. ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబలం అది చూసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. మరి కుజ సంచారం చూసుకున్నట్లయితే కుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపారకారకుడు కాబట్టి తులారాశి వారికి అనుకూలతలు ఉంటాయి. అలాగే బుధుడు తదుపరి గ్రహం సింహరాశిలో సంచారం చేస్తుంది. బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, విద్యా ఉద్యోగకారకుడు కాబట్టి సింహరాశి సంచారం చేయడం వల్ల సింహరాశి అధిపతి రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం, గురుచంద్ర యోగం గజకేసరి యోగం అంటారు. మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు. తదుపరి శుక్రుడు సంచారం, శుక్రగ్రహం అనుకూలతలు చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అంటే ఒక పక్షం కాలం కర్కాటక రాశిలో, తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. వల్ల శుక్ర అనుకూలత కూడా, శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి. అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే రాహువు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారము, కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులను బట్టే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఇది ఎలా ఉండబోతోంది, ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్టు నెలలో మరి రాశుల వారీగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతోంది. వృషభ రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. వృషభ రాశ్యాధిపతి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారికి ముందుగా ఆరోగ్య విషయంగా చూసుకున్నట్లయితే కొంతమేర అనుకూలత ఉంటుంది, ఇబ్బంది లేకుండా. ఎందువల్ల అంటే శని భగవానుడు ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి శని ఆరోగ్య విషయంలో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యల నుంచి అధిగమించి అనారోగ్య సమస్యల నుంచి అధిగమించి ఆరోగ్యంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారవేత్తలు విజయకేతనంగా వేస్తారు. అనుకున్న రీతిలో వ్యాపారం లాభించడం, అనుకున్న రీతిలో చక్కగా వ్యాపారం సాగుతుంది, లాభాలు వస్తూ ఉంటాయి. అట్లాగే విద్యపరంగా చూసుకున్నట్లయితే చదువుకునేవారు విద్య అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి నెలలో ఉద్యోగ అనుకూలత ఖచ్చితంగా వస్తుంది. ప్రయత్నాలు అనుకూలించి త్వరితంగా అనుకున్న ఉద్యోగం సాధించడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. చక్కటి ప్రయత్నాలు చేయడం ద్వారా ఉద్యోగ ప్రయత్నాల వల్ల ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్ రావడము, అలాగే విదేశీయానం వెళ్ళడం అట్లాంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. అట్లాగే రుణ బాధలు ఉన్నవారికి ఈ నెలలో కొంచెం రుణ బాధ నుంచి విముక్తి పడే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రుణాలు తీర్చడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అట్లాగే కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కోర్టు తీర్పు ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలంగా వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే రాజకీయ పరంగా సినీ రంగంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా రాజకీయ నాయకులు మన్ననలు పొందుతారు. చక్కగా ఈ ప్రజలు చక్కగా ఈ నాయకుడు బాగా చేస్తున్నాడు అని ప్రజలందరిలో కూడా ఒక గుర్తింపు అనేది రాజకీయ నాయకులకు వస్తుంది ఈ రాశి వారికి. అట్లాగే సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే ఈ నెలలో ఖచ్చితంగా వృషభ రాశిలో ఉన్న సినీ హీరోయిన్స్ హీరోస్కి అందరికీ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సినిమా రిలీజ్ అయితే ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. చక్కగా ప్రజలు ఆదరణ ఖచ్చితంగా పొందారు. సినిమా ఎక్కువ చూడటం, దానివల్ల రేటింగ్ పెట్టడం అలాంటివన్నీ ఉంటాయి ఖచ్చితంగా. అట్లాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వృషభ రాశి శుక్రుడు కాబట్టి వీళ్ళకి తెల్లధాన్యాలు బాగా పండే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అట్లాగే రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా శుక్రుడు అధిపతి కాబట్టి ఖచ్చితంగా అనుకున్న రీతిలో లాభాలు ఆర్జించడము, చక్కగా రియల్ ఎస్టేట్లో భూములు కొనాలనుకున్న వారు, క్రయ విక్రయాలు చేసేవారు ఖచ్చితంగా ఈ నెలలో ఖచ్చితంగా చేస్తారు. దానివల్ల ఈ వృషభ రాశి వారికి ఖచ్చితమైనటువంటి గుణాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారు చక్కగా పెట్టిన స్టాక్స్ పెరగడము, దాని ద్వారా లాభాలు ఆర్జించడం, ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి ఖచ్చితంగా ఈ నెలలో వివాహం సంబంధం కుదరటము అనుకూలతగా ఉంటుంది. సంతాన ప్రయత్నాలు చేసేవారు కూడా సంతాన అనుకూల శుభవార్త వినే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వీళ్ళు చేయదగాలంటే వీరి మీద ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా కాలభైరవ స్వామి అష్టకాన్ని చదవటము, విశేషముగా పరమాన్నం నైవేద్యం పెట్టడం ద్వారా ఖచ్చితమైన అనుకూలత వీళ్ళకి వస్తాయి. కాబట్టి ప్రతినిత్యము కాలభైరాష్టకం పారాయణ చేయడము, పరమాన్న నివేదన పెట్టడం ద్వారా మంచి అనుకూలతలు పొంది ఈ నరదృష్టి నరఘోష నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. చూశారు కదండి ఈ వృషభ రాశి వారికి ఏ రకంగా ఉండబోతుందో ఈ నెలలో. అందువల్ల మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నా నెంబర్ని సంప్రదించినట్టయితే మీకు ఖచ్చితంగా గ్రహ పరిశీలన చేసి అనుకూలంగా పూజలు హోమాలు చేసి అనుకూలంగా చేయగలను. నమస్కారం. మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయడం జరుగుతుంది. విద్యపరంగా చదువు కావట్లేదా పిల్లలు, దానికి ఏం చేయాలి? ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవటము, ఉద్యోగాలు సఫలీకృతం కాకపోవటము, అట్లాంటి వాటికి పరిష్కారం ఉంటుంది. వివాహం కావట్లేదా, వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది. అలాగే సంతాన సమస్యలు, సంతానం ఇంకా కలగలేదు, వివాహమై 5-6 సంవత్సరాలైంది, 10 సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది. అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా, దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది, ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది. వ్యాపారపరంగా స్టాక్ మార్కెట్స్, రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాటికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, కోర్టు వ్యవహారాలు, రాజకీయము, సినీ రంగము, ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా మీ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు, ఇంతకుముందు ఎలా పడ్డారు, ఎందుకోసం పడ్డారు, ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాన్ని గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది, పరిష్కారం నాది. మీ రవికిరణ్ శర్మ, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.